ఆలోచించాలి. ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. ఈ మధ్య రాజమండ్రిలోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. నాకు బాగా గుర్తు, దావోస్కి వెళ్ళమంటే ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటది, చాలా ఇబ్బందిగా ఉంటదని చెప్పిన వ్యక్తి, గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, కోడిగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు, రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి, అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరు కూడా సరిసమానం అని మాట్లాడే విధానం చూస్తా ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. మీరు గమనించండి, గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం, ప్రోత్సాహంతో గూగుల్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి, రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి. గూగుల్ సిఇఓ ఏదైతే తమిళనాడు మూలాలు కలిగిన వ్యక్తి, రాష్ట్ర మూలాలు కలిగిన వ్యక్తి సిఇఓ, అలాంటి వ్యక్తి మన రాష్ట్రవాసి అయి అధికారంలో డిఎంకే ఏం చేస్తుందని ఏఐఏడీఎంకే అంటే వాళ్ళిద్దరు రగడ చూస్తా ఉంటే మనం అర్థం చేసుకోవాలి, గూగుల్ అన్నది చిన్న విషయం కాదు, మన రాష్ట్రానికి వచ్చిందంటే అది చిన్న విషయం కాదు. ముమ్మాటికి ఎంత ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వం ఒక సహకారం ఉంటేనే జరుగుతుంది. మేము ఎప్పుడు అనేవాళ్ళం డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నదానికి నిదర్శనం గూగుల్. అది ప్రజలు గమనించాలి. అలాగే ఇది జరుగుతూ ఉండగా రాజకీయ విమర్శలు ఎంత దారుణం అంటే, ఓ పక్కన తమిళనాడులో రాజకీయ పార్టీలన్నీ కొట్లాడుకుంటా ఉంటే గూగుల్ ఇక్కడికి వచ్చిందని, ఇక్కడ రాజకీయ పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దౌర్భాగ్యం, మన దురదృష్టం. వాళ్ళేమంటారు, ఆ గూగుల్ వల్ల ఏం పని లేదు, పెద్ద ఏం ఉద్యోగాలు వచ్చావు, అది మేము ఎప్పుడో ఆలోచించేవి తెచ్చేద్దామని, మా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్కెచ్ చేశారు అని వాళ్ళు మాట్లాడారు. అంటే రాజకీయంగా ఎదుటివాడు చేసే మంచిని కూడా మీరు స్వాగతించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి మేలు జరుగుతూ ఉంటే జీర్ణించుకోలేని పరిస్థితిలో ఈ పార్టీ ఉంది అని అంటే దౌర్భాగ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఉండడం. మీరు గమనించండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాలో ఉన్న తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఏదైతే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయో, అంటే ఆస్ట్రేలియా ఇంపోర్ట్ చేసుకుంటుంది ష్రింప్ ఇంపోర్ట్స్, దాని మీద గత ఎనిమిది సంవత్సరాలుగా బ్యాన్ ఉంది. లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళిన తర్వాత అక్కడ సంప్రదింపులు చేసిన తర్వాత ఆ బ్యాన్ ని ఈరోజు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఎత్తివేసిందన్న విషయం కూడా గమనించాలి. ఏ తరుణంలో జిఎస్టికి జరుగుతున్న ఇబ్బందుల రీత్యా ఈ ష్రింప్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ అంతా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్న తరుణంలో Andhra Pradesh largest exporter of shrimp అయి ఉన్న రాష్ట్రంగా ప్రత్యామ్నాయంగా ఏ విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇక్కడ ఉన్న కూటమి నాయకత్వం కష్టపడి ఈ రోజున ఆస్ట్రేలియా ఏదైతే బ్యాన్ ఉందో ఆ బ్యాన్ కూడా ఎత్తివేసిందన్న విషయం కూడా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తూ గర్వపడతా ఉన్నాం. పండగ పూట అక్కడ ఉన్నారన్న అంశం ఒకటైతే, ఎనిమిది సంవత్సరాలుగా ఏదైతే ఆ బ్యాన్ ఉందో ఇంపోర్ట్స్ మీద, ఆ బ్యాన్ కూడా ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఎత్తివేసింది అని అంటే శుభ పరిణామం. అంటే ఓ పక్కన ఉద్యోగ అవకాశాలు, మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది. మరి గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలు పెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏది లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులు అంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తుల్ని ఎన్నికల ముందు మన దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటిఎం కుక్కలు వచ్చేస్తారు. వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రాణాలు, ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం.
ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత ఐదు సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులు అందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తుంది. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు. ఈరోజు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పరిచేసరికి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి, ప్రజలకి తెలుసు. ఈరోజు గమ్మత్తు ఏంటంటే ప్రజలకి అన్ని తెలుసు, కల్తీ మద్యం బ్రాండ్ అంబాసిడర్ ఎవరో తెలుసు, ఏం చేశారో అన్ని తెలుసు. తెలుసు కాబట్టి మిమ్మల్ని తిరస్కరించి పదకొండు సీట్లతో కూర్చోపెట్టిన నిసిగ్గుగా మరలా వచ్చి మీరే చేస్తున్నారని చెప్పడం, వాళ్ళ పార్టీ మనుషుల్ని మా దగ్గరికి పంపించి మరలా వాళ్ళందరూ మీ మనుషులే అని చెప్పి దుష్ప్రచారం చేయడం అన్నది నిజంగా చెప్పాలి, ఇవంతా కూడా వాళ్ళకే చెల్లుతారు. ఏదైనా ఒక అబద్ధాన్ని పదిసార్లు నిజం చేయాలన్న ఆలోచన రాజకీయం అన్నది వైఎస్ఆర్సీపీకే చెల్లుతారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి ఉందంటే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నిన్ననే మా కూటమి నాయకులు కూడా వెళ్ళి కొన్ని షాప్స్ దగ్గర యాప్ ఎలా పనిచేస్తా ఉందన్నది కూడా తెలుసుకున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా జీరో టాలరెన్స్ విధానంతో ఎవరు తప్పు చేసినా ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మద్యం మీద చాలా క్లియర్ గా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే ఈ యాప్ కూడా, సురక్ష యాప్ కూడా మీరు చూడొచ్చు, దాని యొక్క విధానం, దానివల్ల మేలు. ఎందుకంటే స్కాన్ చేసిన వెంటనే డిస్టిలరీ నుంచి ప్రొడక్ట్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయ్యింది అన్నీ కూడా చాలా ట్రాన్స్పరెంట్ గా మనం దాంట్లో చూసుకునే అవకాశం ఈరోజు ఈ యాప్ మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. కేవలం పారదర్శకత, వినియోగదారుడు ఎవరైనా సరే వాళ్ళకి అవగాహన ఉండాలి, తెలియాలి వాస్తవాలు. అంతేగాని డిస్టిలరీస్ అన్ని కూడా చీకటి మాటను పెట్టి ఇష్టానుసారంగా చేసుకొని డిజిటల్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అవకాశం ఉన్న క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకొని ఎవరికి కూడా తెలియకుండా ఆ సొమ్మునంతా కూడా అడ్డగోలుగా దొడ్డిదారిని పంపించి ఈ విచ్చలవిడితనం అన్నది ఉండకూడదు, జవాబుదారం ఉండాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయిస్తున్నారు. మీకు ఏదైతే సురక్ష యాప్ను కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా చేస్తా ఉన్నారు. అలాగే రాజకీయాలు చూస్తా ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంటా ఉన్నాయి ఈ మధ్యన. అంటే మరీ రాజకీయ వ్యభిచారం ఎక్కువైపోయింది, రాజకీయ వ్యభిచారమే. ఎందుకంటే జోగి రమేష్ గారు అన్న వ్యక్తి అడ్డగోలుగా దొరికిన తర్వాత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రజల్ని దారి మళ్లించి ఒక మాస్టర్ ప్లాన్. ఎందుకంటే నిందితులు అందరూ కూడా జోగి రమేష్ గారితో ప్రయాణం చేశారు, ఫోటోలు ఉన్నాయి. సరే, ఫోటోలు అంటారా, జరుగుతూ ఉంటది ప్రక్రియ, ఇద్దరు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా దొరికిన తర్వాత అడ్డగోలుగా ఒక మీ ఒక మీడియా ఛానల్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, నేను శుద్ధపోసని, నేను చాలా మంచివాడిని, నేను పద్ధతిని అని చెప్పినట్లు ఉంది. ఏదో ఉంది కదా సామెత, పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చ చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే తెల్లార్లు చల్లారట్లేదట. అది వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయని అంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతా ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో కొంతమంది దూరం అవుతారు రాజకీయ పార్టీకి. కొంతమంది దూరం దేని వల్ల అవుతారు? గుర్తింపు దక్కలేదనో, లేకపోతే గౌరవం దక్కట్లేదనో, ఆత్మాభిమానం దెబ్బతిందనో, వివిధ కారణాలు దూరం అవుతారు. సరే, దూరం అవుతున్న వ్యక్తులు రాజకీయ పార్టీగా మనకు ఒక నైతికత ఉండాలి, విలువ ఉండాలి. దూరమై రానివాడు ఏదైనా తప్పుడుగా సంకేతాలు పంపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసుకోవాలి. ఇది రాజకీయ పార్టీగా మనం చేసుకోవాల్సింది. కానీ ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు భరత్రామ్ ఎంత దారుణమైన రాజకీయ వ్యభిచారం అంటే, మా దగ్గర కార్పొరేషన్ చైర్మన్ ఉండేవాడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. ఇక్కడి నుంచే తన స్వార్థ రాజకీయాల కోసం పార్టీ ఓడిపోయినంటే పోయాడు అధికార పార్టీ, ఎందుకంటే వీళ్ళు ఉండలేరు. సరే, ఐదేళ్ళు అక్కడ ఉన్నాడు సరే అని అనుకుంటే, ఉన్న ఐదేళ్ళు నోరు నోరు అదుపులో లేకుండా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, ఇక్కడున్న నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్లు టప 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 పేలాడు. ఒక్కసారి అధికారం కోల్పోయిన వెంటనే ఆ వ్యక్తి ఇప్పుడు మా వైపు ఆకర్షిస్తా ఉన్నాడు, మా ఇళ్ల చుట్టూ తిరుగుతా ఉన్నాడు. ఏదో వైఫై ఉంటే ఇంటి చుట్టూ తిరుగుతున్నట్లు ఎక్కడైనా కనెక్ట్ అవుద్దేమో అన్నట్లు. సరే, అతను ఒకడైతే ఇంకోళ్ళు ఉన్నారు, పుణ్య దంపతులు ఎంత దారుణం అంటే వాళ్ళిద్దరూ నారా చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అయినప్పుడు నారా భువనేశ్వరి గారు స్వామిని దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్తే గంటన్నర సేపు కారులో కూర్చోబెట్టారు ఆ పుణ్య దంపతులు. అలాగని వాళ్ళైనా రాజకీయంగా అయినా పొడిచారా అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ వార్డులో మెజార్టీ టీడీపీ ఆ రోజున వచ్చింది, ఇరవై నాలుగులో కూటమి బంపర్ మెజార్టీ వచ్చింది. అంటే రాజకీయంగా సన్యాసులు, స్వార్థపరులు, రాజకీయంగా పదవులు పొందారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. భరతరామ్కి లెఫ్ట్ రైట్ కింద ఇలా ఉండేవారు. అంటే నేను అడిగేది ఒకటే భరతరామ్ని, నువ్వు కూడా ట్రెండ్కి అనుగుణంగా ఈ రాజకీయ వ్యభిచారాన్ని కొనసాగిస్తున్నావా? నీ పార్టీ వాళ్ళు మా దగ్గర ఎందుకయ్యా పొర్లి పొర్లి దొరుకుతున్నారు? నువ్వెందుకు మా అధికార పార్టీకి, మా కూటమికి సంబంధించిన ఒక సీనియర్ ప్రజాప్రతినిధి నీ కారులో ఎక్కించుకొని కాలు పిసికి మరి గమ్యస్థలం ఏదైతే అనపర్తి వరకు నువ్వే చేర్చి ఈ పుణ్య దంపతులు చేర్చుకోమని ఎందుకు బతిమాలుకుంటున్నావు? రాజకీయంలో పోరాడే తత్వం లేదా? వెంటనే జారిపోతారా ఇలాగా? సరే తెలిసి ఈరోజు నగరం అందరూ కోడే కోస్తా ఉన్నారు వీళ్ళందరూ. సరే వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మా గుమ్మం దగ్గర ఏం పెట్టాం కదా మీరు రాకూడదని కనబడతారు, ఫోటో దిగుతారు. రాజకీయం ట్రెండ్ అదే, ఫోటోలు పెట్టుకుంటారు. కానీ మేము స్వాగతించాలి కదా. కూటమి మేము అందరూ సఖ్యతగా ఉన్నాం, మాకు ఎవరు కూడా ఇప్పుడు వచ్చి మమ్మల్ని స్టెఫ్నీలు పెట్టుకుని లేపక్కర్లా. కష్టకాలంలో పోరాడాం, నిలబడ్డాం, ఈ రోజు నిలతొక్కున్నాం, ఈ రోజు ఇక్కడ ఉన్నాం. కష్టకాలంలో వీళ్ళు ఎవరో మాతో లేనప్పుడు వీళ్ళు వచ్చి మాకు ఏం పొడి చేస్తారు? కాబట్టి మాకు ఎవరు కావాలో ఎవరో తెలుసు, మా జెండా మోసిన నాయకులు ఎవరో తెలుసు, కార్యకర్తలు ఎవరో తెలుసు. వాళ్ళకి మంచి చెడులు చూసుకుంటున్నాం, గౌరవిస్తా ఉన్నాం. రాజకీయంగా కోరే గౌరవాన్ని కమిటీల రూపంలో అనేక విధాలుగా ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. సరే, నీ మనుషులు వైసీపీ వాళ్ళు మా చుట్టూ తిరుగుతున్నప్పుడు వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నావా? అంటే నీకు తెలిసే వాళ్ళని పంపిస్తున్నావా, లేకపోతే నీకు తెలియకుండా వాళ్ళు వచ్చారని అంటే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? లేకపోతే వాళ్ళని పంపించి నెక్స్ట్ నువ్వు కూడా ట్రాక్ లైన్ వేసుకుంటున్నావా? ఇలాంటి వాళ్ళు ఆ వైసీపీలో ఉన్నది. ఇది రాజకీయ ట్రెండ్. అంటే మా వాళ్ళకి కూడా మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మేము జనసేన, బీజేపీ, టీడీపీ కానీ ఒక మాట మీద ఉన్నాం. ఎవరు వచ్చినా మా వాళ్ళు ఎవరైతే కష్టకాలంలో కష్టపడి జెండా మోస్తున్నారో వాళ్ళకి తగిన ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ గౌరవం ఇస్తూనే ముందుకెళ్తా ఉన్నాం. ఎవరైనా సరే చేరాలని అనుకుంటే ఒక మాట మీద మేము చర్చించుకోనే జరుగుతా ఉంది, కానీ ఎక్కడా కూడా పొరపచ్చాలు లేవు. తేవడానికి కూడా ప్రయత్నాలు చేస్తారు వీళ్ళు. అదే ప్రక్రియ అంటే రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయి అన్నది చెప్తా ఉన్నాం. ప్రతిపక్షంలోని ఉండడానికి ఇష్టపడట్ల, ప్రతిపక్షాన్ని ఆస్వాదించలేకపోతా ఉన్నారు. ప్రతిపక్షం అన్నది నిజంగా పని చేయాలి అని అనుకున్న వాడికి, క్షేత్రస్థాయిలో ప్రజల యొక్క సమస్యలు అవగాహన చేసుకోవాలనుకున్న వాడికి, నాయకుడికి ఎదగాలనుకున్న వాడికి ప్రతిపక్షం ఒక అవకాశం. అలాంటి అవకాశాన్ని కూడా తీసుకోలేక ఐదు సంవత్సరాలు సుఖపడిపోయి వైసీపీ పార్టీలో రాజకీయాలు చేస్తారు. ఇది జోగి రమేష్ గారు భరత్రామో కాదు, అందరూ అదే తత్వంలో ఉన్నారు. అవకాశం ఇస్తే గేట్లు ఓపెన్ చేస్తే ఖాళీ వైసీపీ పార్టీ. కానీ మాకు కొద్ది విలువలు ఉన్నాయి, ఏం చేయాలో తెలుసు. నేను మరలా చెప్తా ఉన్నా, అక్కడ ఏదో కష్టం ఉండో, నీ ఆత్మాభిమానం దెబ్బతినో, లేకపోతే నీకు రాజకీయంగా నీ యొక్క ఉన్నత నీ యొక్క ఉన్నతమైన ఎదుగుదలని ఓర్వలేనితనం ఉందంటే నువ్వు ఒక నిర్ణయం తీసుకొని పార్టీ వదిలి నువ్వు బయటికి పోవడం అన్నది ధర్మం. కానీ అన్ని విధాలైన గౌరవాలు పొంది పదవులు పొంది మళ్ళీ ఇక్కడికి వస్తున్నావు అని అంటే స్వార్థ రాజకీయాలు ఎలా నడుస్తున్నాయి అన్నది అర్థం చేసుకోవాలి. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో కానీ, పెట్టుబడులు ఆకర్షించడంలో కానీ అన్ని విధాలుగా కూడా కృషి చేస్తా ఉన్నాం. చివరాఖరిగా మళ్ళా చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్ సిపి అన్నది వారి యొక్క సంపద, కల్తీ మద్యం అన్నది వారు ఒక బ్రాండ్ అంబాసిడర్స్. కల్తీ మద్యానికి కానీ నాసిరకం మందుకు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడారు కాబట్టి బుద్ధి చెప్పి ప్రజలు ఇళ్లలో కూర్చోపెట్టారు. అయినా సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి దుష్ప్రచారం చేస్తున్నారంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్ళ మధ్యన వైఎస్ఆర్సిపికి కూటమి నాయకత్వానికి మధ్యన వ్యత్యాసం అర్థం చేసుకోవాలని తెలియచేసుకుంటూ ధన్యవాదాలు. ఏంటంత ప్రశాంతంగా వదిలేస్తున్నారు?
ఎవరో చెప్పారు, ఆ చర్చ ఎవరో చెప్పారు.
ఆ పుణ్య దంపతులు వాళ్ళు పరవన్నం వండితే తెల్లార్లు తెల్లార్లు ఆ పరవన్నం ఇంకా చల్లారలేదంటే మీరే తెలుసుకోండి.
తాజాగా బాలికల మీద ఘటనలు జరుగుతున్నాయి. రాజకీయ కానివ్వచ్చు, లేదంటే రాజమండ్రి కానివ్వచ్చు, హాస్టల్స్ మీద ఎలాంటి ఫోకస్ పెట్టబోతున్నారు? డిపార్ట్మెంట్ ఎలా చేయబోతున్నారు?
నిన్న నిన్న ఈవినింగే గౌరవ కలెక్టర్ గారి ద్వారా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. తల్లిదండ్రులు తప్ప ఎవరు కూడా పిల్లల్ని పంపించడానికి లేదు వారితో.
పిల్లలు తల్లిదండ్రులు తప్ప ఇంకెవరిని కూడా ఎంగేజ్ చేయకూడదు. సూపర్ అక్కడ ఉన్న వార్డెన్స్ కానీ అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఎవ్రీ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అలాగే క్లియర్ మానిటరింగ్ ఉండాలి. ప్రతి హాస్టల్ ఉన్న పరిధిలో ఉన్న పిఎస్ లో ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకోవడం, విజిటర్ రిజిస్టర్స్ తో పాటు అక్కడ ఎవరు తిరుగుతున్నారు, ఆకతాయిలు తిరుగుదేదైనా ఉందా లేకపోతే ఇంకేదైనా జరుగుతుందా అన్నది కూడా అబ్జర్వ్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఒకటే, కూటమి ప్రభుత్వం ఆడపిల్లల జోలికి వెళ్తే ఉపేక్షించబోదు. చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. అది ఏ విధంగా ఉన్నది అన్నది నిన్నటి నుంచి మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇది ఒక ఎగ్జాంపుల్. చిన్నపిల్లల జోలికి కానీ ఆడపిల్లల జోలికి కానీ వెళ్తే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. అదే ఆఖరి రోజు అవుతుంది కూడా. దీంట్లో కూటమి ప్రభుత్వం చాలా క్లియర్ గా ఉంది. బట్ ఎన్ని చెప్పినా ఆ చెడు అన్నది ఇంకా ఉంటూనే ఉంటది. కాబట్టి మాకు మేము కూడా డిపార్ట్మెంట్ గా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. వాళ్ళు నిన్నటి నుంచే ఆనర్ చేశారు, సర్క్యులేట్ అవుతా ఉంది. మేము కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయవలసిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాం.
ఇప్పుడు హాస్టల్ సంబంధించి బాలికలకి అవేర్నెస్ అనేది చాలా తగ్గింది. ఓన్లీ చదువులు లేదంటే వాళ్ళు పడుకోవడం లేదంటే వెళ్ళిపోవడం తప్ప అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టాలి ప్రైవేట్ పరంగా అందరూ మాట్లాడుతున్నది అనిపిస్తుంది. సో దానివల్లనే వీళ్ళు పక్కదోవ పడుతున్నారు.
జనరల్ గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT మరియు విద్యాశాఖ మంత్రి గారు స్కూల్లో పిల్లలకి, మరి ముఖ్యంగా ఆడపిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అన్నది ఏంటో తెలియచేస్తా ఉన్నాం. అంటే పిల్లలు తెలుసుకోవాల్సిన బాధ్యత, అలాగే చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. దీంతో పాటు ఇప్పుడు పిల్లలకి ఎడ్యుకేట్ కూడా చేయాలి. తల్లిదండ్రులు ఎంత నమ్మకంతో ఇక్కడ ఉంచుతున్నారు మిమ్మల్ని హాస్టల్స్ లో. మీకు విద్య అన్నది ఎంత ఇంపార్టెంటో తల్లిదండ్రులకి చెడ్డ పేరు రాకుండా కూడా చూసుకోవాల్సింది కూడా అంతే ఇంపార్టెంట్ అన్నది చెప్తూ, ఆకతాయిలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారన్నది కూడా వాళ్ళందరికీ తెలియచేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం కూడా తీసుకుంటాం. ఎందుకంటే విద్యాపరంగా వాళ్ళతో మాట్లాడుతున్నాం, మౌలిక వసతులు ఎలా ఉన్నాయనేది అడుగుతున్నాం, కానీ వాళ్ళ యొక్క సంరక్షణ కానీ వాళ్ళ యొక్క వేరే బోర్డ్స్ గురించి కానీ చర్చ జరగట్లేదు. దాన్ని కూడా తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడి ఎడ్యుకేట్ చేస్తూ అవేర్నెస్ క్రియేట్ చేసి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేయాలన్నా పిల్లలు ఆ ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండే కార్యక్రమం కూడా తీసుకోవాలి, తీసుకుంటాం. ఓకే అన్న, thank you. ఏమైనా ఉన్నాయా ప్రెస్ మీట్స్?
బీజేపీ.
అలాగే.